నా పేరు అద్దంకి లక్ష్మి, ముంబై. ప్రపంచ కవితా దినోత్సవ సందర్భంగా ఈరోజు నా స్వీయ కవిత చదువుతున్నాను. శీర్షిక ఆశల తీరం. మనిషిగా పుట్టి ఆశలు లేనిదే ఎవరైనా ఉంటారా? అందరికీ ఆశలు, చిన్ని చిన్ని ఆశలు, చిత్రమైన ఆశలు, పెద్ద పెద్ద ఆశలు, పరుగులు తీయించే ఆశలు, పెద్ద పెద్ద ఆశలు, పరుగులు తీయించే ఆశలు, ఇంద్రధనస్సుపై ఉయ్యాలలూగే సుందర స్వప్నాలు. ఆశల తీరం చేరాలంటే లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి కదా. కృషి, సాధన, పట్టుదల, ప్రణాళికలు వేసుకోవాలి కదా. ఆశలు నెరవేరాలంటే కృషి, సాధన, పట్టుదల, ప్రణాళికలు. ఈదాలి మహాసముద్రం ఎన్నో ఉధృత కెరటాలు, ఈదాలి మహాసముద్రం ఎన్నో ఉధృత కెరటాలు వెనక్కి నెట్టి పడేస్తుంటాయి, మరింత శక్తితో ఈదాలి. అపజయాలే విజయానికి తొలిమెట్టు, ఎక్కాలి ఒక్కొక్క మెట్టు, తెలిసినదేగా ఈ గుట్టు. అపజయాలే విజయానికి తొలిమెట్టు, ఎక్కాలి ఒక్కొక్క మెట్టు, తెలిసినదేగా ఈ గుట్టు. చేరాలి శిఖరం, ఎగురవేయాలి నీ ఆశల విజయ పతాకం. నేర్చుకోవాలి జీవితంలో అనుభవ పాఠాలు, కృషితోనే ఋషులవుతారు, చెప్పారుగా మన గురువులు. ముళ్ళ బాటలుంటాయి కారుతాయి రక్తధారలు, ముళ్ళ బాటలుంటాయి కారుతాయి రక్తధారలు, నడవాలి ఓర్పు సహనముతో, చేరుకోవాలి నీ గమ్యం, చేరుకోవాలి నీ గమ్యం. కాలమే కరుణిస్తుంది, అందుకుంటారు ఆకాశంలో తారలు, అందుకుంటారు మీరు ఆశపడిన ఆకాశములో తారలు. ధన్యవాదాలు.